అసలు దసరాకి ఇంత మంచి లంగా జాకెట్లు పిల్లలకు వస్తాయని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. చాలా అంటే చాలా బాగున్నాయి. అసలు పిక్ ఎలా ఉందంటే సేమ్ యాజ్ సూన్ అనమాట. అసలు అట్లా సేమ్ యాజ్ అసలు పిక్ ఎలా ఉందో అలా వచ్చేసింది అనమాట. డ్రెస్సెస్ చాలా అంటే చాలా బాగున్నాయి. మా అమ్మ మా పిల్లలకి మా మేనగోళ్ళకి తీసుకుంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. నేను అనుకున్నా అసలు అలా రావు కదమ్మా అంటే అబ్బాయి అసలు అదేంటి అలా అంటావు, ఎలా ఉన్నాయి ఎలా వచ్చినాయి అందనమాట. అసలు meeshoలో షాపింగ్ చేస్తాం ఎక్కువ మ్యాక్సిమం మేము, ఎందుకంటే రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి బాగుంటాయి క్లాత్స్ అని చెప్పేసి తీసుకుంటాం అన్నమాట. ఆల్రెడీ నేను వేసుకున్నది కూడా మొన్న త్రీ సిక్స్టీ రూపీస్ పెట్టుకున్నాను, టూ పీస్ సెట్. ఆల్రెడీ మీకు తెలుసు కదా, వీడియో పెట్టాను. హలో అండి, welcome back to our channel A to Z TAlKS. ఏం చేస్తున్నారు, అలా బాగున్నారు? అసలు నేనైతే నేను కళ్ళు చెదిరిపోయే కలెక్షన్ అయితే నేను మీతో షేర్ చేసుకోవడానికి వచ్చేసాను అనమాట. ఈసారి పిక్స్ ప్రొవైడ్ చేసినట్టే నేనైతే టూ పిల్లల కిడ్స్ వేరు, పిల్లలకి దసరా పండగ అంటే పండగ టెన్ డేస్ ఖాళీ ఇంట్లో ఉంటారు. పిల్లలకి లంగా జాకెట్లు వేసుకెళ్తే సూపర్ అంటే సూపర్ ఉంటారు. ఇట్లా మా మేడ మా మేనకోళ్ళకి మా మమ్మీ తీసుకున్న పేరు అనమాట. ఇది ఎంత బాగుందో చూడండి. అసలు అసలు సేమ్ యాజ్ అనమాట. పిక్ ఎలా ఉందో అలా వచ్చేసింది. అసలు లంగా జాకెట్ కూడా సూపర్ అంటే సూపర్ ఉందనమాట. సెకండ్ది ఇది, ఫస్ట్ అది సెకండ్ది ఇది అనమాట. టూ రెండు కూడాను మనకి బ్లౌజ్ వచ్చేటప్పుడు గ్రీనే వచ్చేసినాయి. పిక్ ఎలా ప్రొవైడ్ చేస్తారు సేమ్ యాజ్ అలా వచ్చేసినాయి అనమాట. నాకైతే చాలా బాగా వచ్చి నచ్చింది అనమాట. నేను ఫస్ట్ టైం అనమాట మ్యా అసలు మైండ్ బ్లోయింగ్ అనమాట. అసలు ఎలాంటి కలెక్షన్ ఏంటి, ఎంత బాగా గొప్పగా ఇచ్చాడని చెప్పేసి ఆ పేజ్కి వెళ్ళి కలెక్షన్ వేరే ఏమైనా ఉన్నాయా అని కూడా నేను చూసాను. చాలా బాగుంది. కావాలంటే నేను మీకు మొత్తానికి డిస్క్రిప్షన్లో మొత్తం డీటెయిల్స్ అని ఇచ్చేస్తాను. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక మైండ్ బ్లోయింగ్ డ్రెస్ అనమాట. నేను చెప్తున్నానని కాదు, ఏదైనా బాగుంటే నేను మీతో షేర్ చేసుకున్నాను జెన్యున్గా అని చెప్పేసి మీకు తెలుసు కాబట్టి నేను మీతో షేర్ చేసుకున్నాను. అంతా మనకి డ్రెస్ బాగోపోయిన బాగుందని చెప్పడం మాకు అలవాటు లేదనమాట. ఇది వచ్చేసి పిల్లల డ్ర లంగా జాకెట్లు మాత్రం సిక్స్ హండ్రెడ్ పడినాయండి. ఆ సిక్స్ హండ్రెడ్లో అంత మంచి ప్రైస్లో అలాంటి లంగా జాకెట్లు అంటే చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు పట్టుకొని చూస్తే ఇంకా బాగుంటుంది క్లాత్ అనేది. మా అమ్మని పంపించమంటే అలా పంపించింది, కానీ అసలు నేనైతే మొన్న మర్చిపోయాను అమ్మ ఇంటికి వెళ్ళినప్పుడు నేను వీడియో తీసుకోవడం, అందుకని చెప్పి మా మరదలు పంపించమంటే మా అమ్మమ్మ మరదలు కలిసి అలా పంపించారు. వాళ్ళ ప్రాబ్లం కదా, లైటింగ్ ప్రాబ్లం జస్ట్ అంతవరకే, ఓకేనా. తర్వాత నెక్స్ట్ ఈ గౌన్ ఉంటే ఉంది, నిజంగా చెప్తాను ఎవరు మైండ్ బ్లోయింగ్ అనమాట. అసలు ఎలా ఎక్స్ప్లెయిన్ కూడా చేయాలో కూడా తెలియట్లేదు నాకు. చూస్తే కళ్ళు చెదిరిపోయి అంత అందంగా ఉంది. నెక్స్ట్ వచ్చేసి చాలా బాగుంది, రీజనబుల్ ప్రైస్లో ఉంది. ఇప్పటివరకు meeshoలో ఎవరు కూడా చూపించలేదు ఈ కలెక్షన్ అని అనిపించింది నాకైతే. చాలా అంటే చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేయండి, మీకు మామూలుగా ఉండదు అనమాట. చాలా బాగుంది. ఆఫీస్ పార్టీ వేర్కి. అండ్ నెక్స్ట్ వచ్చేసి దసరా వస్తుంది కదా, అమ్మవారి టెంపుల్కి తీసుకెళ్ళడానికి సింపుల్గా ఈజీగా చాలా బాగుంది. కింద అంతా వచ్చి జార్జెట్ వచ్చింది. అండ్ నెక్స్ట్ పై మాత్రం ఈ బార్డర్ వచ్చేటప్పటికి మనకి కొంచెం వీడియో తీసేటప్పుడు కరెంట్ పోయిందనమాట సడన్గా.
మనకి లైటింగ్ ఉంటేనే కదా మనకు ఏదైనా బాగుంటుంది. మళ్ళీ తర్వాత వచ్చిన తర్వాత స్టార్ట్ చేశాను. కొంచెం మనకి ఏమొచ్చిందంటే బాడీకి అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది లెహంగా టైప్లో కూడా ఉందన్నమాట చూడటానికి. ఈ బాడీ పార్ట్ మాత్రానికి కొంచెం ప్రింట్ ప్రింటెడ్ టైప్లో వచ్చిందనమాట. పోయే ప్రింట్ కాదు, ఆయిల్ ప్రింట్ అంటారు కదా అట్లాంటిది. చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ హ్యాండ్స్కి వచ్చేటప్పుడు మోచేతి నుంచి కింద వరకు హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి. ఫుల్ హ్యాండ్స్ అంటే మరి కొంచెం మరీ ఫుల్గా లేదు, నేను వేసుకుంటే మీరు చూద్దరు అట్లా కనిపిస్తుంది మీకు. నీకు నేను ఇంకా చూపిస్తే ఇంకా నేను ఆగలేకపోయాను అనమాట. చూపించాను కదా మోచేతి నుంచి కింద వరకు కూడాను అలా థ్రెడ్ వర్క్ అండ్ చిప్స్ వర్క్తో అలా మంచి డిజైన్ అయితే వచ్చిందనమాట. చాలా అంటే చాలా బాగుందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. డ్రెస్ వేసుకుంటే మాత్రం ఎక్కడ కొన్నారు అని అంతే అని ఉండకూడదు, జనాలు ఎంత కొన్నారని కూడా అడుగుతారు. అంత బాగుంది. లుకింగ్ మాత్రం సూపర్ ఉంది. కలర్ కాంబినేషన్ నెక్స్ట్ డిజైన్ వేరుగా చాలా బాగుంది. ఇక ఇలా చూపించడం తా చూపించడం ఎందుకు, వేసుకొని చూపించా చూపించేస్తాను చూసేయండి. ఫస్ట్ అయితే మధ్యలో మనం ఒకసారి ఇంకా అది కట్ చేయలేదనమాట. కట్ వర్క్ దుప్పటా వచ్చింది. అసలు ఎంత బాగుందంటే అసలు నేను కట్ వర్క్ శారీస్ వస్తున్నాయి కదా ఈ మధ్య, అసలు అలాగే కట్ వర్క్ దుప్పటా వచ్చిందండి. అసలు దీన్ని పర్పుల్ కలర్ అనాలో లేకపోతే ఇంకోటి ఏదనాలో నాకు అర్థం కాలేదు, కానీ నిజంగా చాలా అంటే చాలా బాగుంది. రీజనబుల్ ప్రైస్ అండ్ వచ్చి కట్ వర్క్ వచ్చేటప్పటికి లుకింగ్ గుడ్. అసలు మామూలు గుడ్ అంటే కాదు, మామూలు ఓవర్ గుడ్ అనమాట. వెరీ వెరీ గుడ్ అన్నట్టు ఉంది. నేను చెప్పడం కాదు కానీ వేసుకొని చూపిస్తాను చూడండి అసలు లుక్ ఎలా ఉంటుందని. అదిరిపోయింది కదండి. అంటారు కదా ఏదైనా సింపుల్ వంద రూపాయలు చీర కట్టుకున్న డ్రెస్ వేసుకున్నా అది వేసుకుంటే దానివల్ల మనకు అందం, మన దానివల్ల మనకు అందం రావడం కదా, అది వేసుకోవడం వల్ల మనం వేసుకోవడం వల్ల దానికి అందం రావాలని సేమ్ డైలాగ్ కొడుతున్నాను మళ్ళీ పోయినసారి కొట్టినట్టే అలా అనమాట. చూసారా కింద వరకు వచ్చేసింది. మరి ఫ్లోర్ టచింగ్ కాదు, యాంకిల్ యాంకిల్ అంటే యాంకిల్ పర్లా కొంచెం ఫుట్ వరకు వచ్చింది అనుకోవచ్చు, అట్లా ఉందన్నమాట. గేరా కూడా బాగుంది అండ్ ప్రిల్స్ వచ్చినాయి కింద మధ్యలోను. అండ్ నెక్స్ట్ లోపల లైనింగ్ ఉంది, లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది. మరీ చెప్పాలంటే దుప్పట అండ్ విత్ గౌన్ వచ్చిందండి, ప్యాంట్ రాలేదు. లోపల మనం ఏదన్నా మన ఇష్టం అంటే ఆప్షనల్ అనమాట మనకి. ఇంకా బ్యాక్ సైడ్ ఎలా ఉందంటే చూపించేస్తాను చూసేయండి ఒకసారి. అయితే మనకి బాడీ పార్ట్ కింద మనకి కుచ్చులు పెట్టినప్పుడు చాలా బాగోదనమాట, హెవీగా వచ్చేసి లావు లావుగా ఉంటాయి. అట్లా కాకుండా చాలా చాలా అంటే చాలా బాగా కుట్టారనమాట. నేను ఎల్ సైజ్ బుక్ చేస్తే ఎక్సెల్ వచ్చింది నాకు, అంటే ఎల్ సైజే వచ్చింది కాకపోతే లూజ్గా ఉంది. నేను కుట్లు వేయించుకోవాలని చూపిస్తాను మీకు జస్ట్ అంతే. కుట్లు వేయించుకొని మనం ఆ దుప్పట్టా యాడ్ చేసుకొని చక్కగా మంచిగా రెడీ అయితే అసలు మామూలుగా ఉండవు అనమాట. అంత బాగుంది. నేను మామూలుగా నార్మల్గా ఉండే నేను అట్లా చేస్తే అంత కలర్ఫుల్ వచ్చేసింది చూసారా, నా ఫేస్కి ఎంత అందం వచ్చిందో. అట్లాగే మీరు కూడా చక్కగా బ్రైట్గా అయిపోతారనమాట డ్రెస్ వేసుకోవడం వల్ల. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను వేసుకోవడం వల్ల డ్రెస్కి అందం వచ్చిందని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను నిజంగా. అంటే అది కూడా బాగుందనుకోండి, కాకపోతే కొంచెం పర్సనల్ పర్సనాలిటీ పరంగా ఉంటుంది కదా అట్లాగా. పొట్టుగా ఉన్న వాళ్ళు వేసుకోకూడదు, పొడుగ్గా ఉన్న వాళ్ళు వేసుకోకూడదు అంటే యా మొత్తం ఎవరైనా A to Z వేసుకోవచ్చు, ఎవరైనా వేసుకోవచ్చు, అందరికీ బాగుంటుంది. పిల్లలనే కాదు, పెళ్ళైన వాళ్ళనే కాదు అలా అని చెప్పేసి ఎవరు వేసుకోకూడదు అనేది ఏమి లేదమ్మా, అందరికి వేసుకోవచ్చు. బాగుంది. నాకైతే కట్ వర్క్ దుప్పటా బాగా నచ్చింది. అందరికీ ఇప్పుడు శారీస్ అన్ని కట్ వర్క్ శారీస్ వస్తున్నాయి కదా ఎక్కువ, అట్లాగే ఇది దుప్పటా వచ్చేటప్పుడు కట్ వర్క్ దుప్పటా వచ్చిందనమాట. చాలా రీజనబుల్ ప్రైస్లో చాలా అంటే చాలా బాగున్న డ్రెస్ అనమాట ఇది. మీరు ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే పర్చేస్ చేసుకోవాలనుకుంటే చేసుకోండి. దసరాకి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మన అమ్మవారి గుళ్ళోకి వెళ్ళి చక్కగా అందంగా మెరవచ్చు అనమాట, అంత బాగుంది. నేను వేసుకుని చూపించాక మీకు ఒక ఐడియా వచ్చి ఉండొచ్చు మేబీ అనుకుంటున్నాను నేను. ఇంకా మనం రెండు మూడు స్టిల్స్ అయితే ఇచ్చేసాం అనమాట అక్కడ. ఎందుకు మళ్ళీ మళ్ళీ వీడియోస్ తీసుకోవడం, ఎందుకు వీడియోలోనే ఇట్లా తీసుకోవచ్చు, ఫొటోస్ పిక్ తీసుకోవచ్చు అని చెప్పేసి వీడియోస్ వీడియోస్లోనే నేను మళ్ళీ మోడలింగ్ కూడా చేసేస్తాను అనమాట. రెండు ఒకసారి కలిసి వచ్చేస్తాయి అన్నట్టు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం చాలా బాగుందండి, నేను చెప్తాను కాదు కానీ నేను పోయినసారి ఇచ్చిన రివ్యూ సేమ్ ఇది కూడా ఒకటే. ఆ త్రీ సిక్స్టీ రూపీస్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు ఇచ్చాను ఆ రేంజ్. ఇది ఓన్లీ సెవెన్ హండ్రెడ్. పెంచానా అంటే పెంచలేదు, కొంచెం ఒక హండ్రెడ్ పెంచాను అంతే జస్ట్. పిల్లల లంగా జాకెట్లకి అయితే సిక్స్ హండ్రెడ్ అండి. ఈ డ్రెస్ వచ్చేసి సెవెన్ ఫార్టీ రూపీస్ అండి. నెక్స్ట్ త్రీ పీస్ సెట్ ఒకటి తీసుకున్నాను అనమాట. ఇది ఆఫ్టర్ వాష్, నేను వేసుకొని మీకు చూపిస్తున్నాను అనమాట. వేసుకొని మీ ముందు చూపించడానికి అంత అవ్వలేదు, తర్వాత వాష్ అయిన తర్వాత చూపిస్తున్నాను. ఫస్ట్ ఈ చున్నీ చూసి అనుకున్నాను, అబ్బాయి అసలు ఇది అసలు బాగాలేదు, అసలు డ్రెస్ అయితే బాగుంది కానీ చున్నీ నెట్ చున్నీ వచ్చి వచ్చింది అసలు బాగాలేదు అనుకున్నా. అసలు అదేం కాదు, మెత్తగా ఉంది, జార్జెట్ ఎట్లా ఉంది అట్లా ఉంది. బ్లాక్ డ్రెస్ చూపించా కదా పోయినసారి, సేమ్ అదే యాస్టీజ్ అట్లాగే ఉందనమాట. జార్జెట్ చున్నీ వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చి జార్జెట్ కూడా కాదు, మెత్త నెట్ట సంథింగ్ ఏదో మనకి నెట్ట లేదండి అది, మళ్ళీ మెత్తగా ఉంది చున్నీ. ఇంకేంటంటే మనం అంత క్లాత్స్ పర్ఫెక్ట్గా అంత మెజర్ చేసే అంత ఇదేం కాదనుకోండి, అంటే చెప్పడం కుదరలేదు నాకు. అంత క్వాలిటీ పరంగా అంటే చూస్తాం కానీ క్లాత్ ఏంటనేది మనం ఇంకా పట్టించుకోలేదు. మనం మా అమ్మ అయితే ఇలా క్లాత్ చూడంగా అలా చెప్పేస్తూ ఉంటుంది అనమాట. ఇది కూడా చాలా బాగుంది. మనకి పైన ఫ్రంట్ పార్ట్ అంతా కూడా డిజైన్ వచ్చింది, బ్యాక్ పార్ట్ అంతా కూడా ప్లెయిన్ వచ్చింది అనమాట. కింద అలాగే ప్యాంట్కి కూడా ప్యాంట్ పై బాడీకి ఎట్లా వచ్చిందో డిజైన్ అట్లా కాలుకి పట్టి ప్లాజా టైప్లో వచ్చిన దానికి వచ్చిందనమాట. నెక్స్ట్ వచ్చి ఇయర్ రింగ్స్ ఒకటి తీసుకున్నాను. అలా దసరాకి వేసుకోవచ్చు, బాగుంటుంది. ఈ శారీస్ లెహంగాస్ మీదకి అండ్ శారీస్ మీదకి, అలాగే ఏదైనా ఇందాక చూపించాం కదా డ్రెస్సు, అలా డ్రెస్సెస్ మీదకి నైట్ టైం టెంపుల్కి వేసుకెళ్తే సూపర్ అండ్ సూపర్ ఉంటాయని చెప్పేసి తీసుకుని ఇప్పటి నుంచో పర్చేస్ చేద్దాం కొనుక్కుందాం అనుకుంటున్నాను. కానీ ఇదైతే రీజనబుల్ ప్రైస్లో లేదని చెప్పేసి ఆగిపోయాను అనమాట. త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అట్లా ఉన్నాయి one gram gold earrings. ఇది వరకు సీజెడ్ జ్యువెలర్స్ అంటే చాలా పెద్ద మక్కువ చూపించేవాళ్ళు, ఇప్పుడు చూపించట్లేదు అనుకోండి. బట్ సీజెడ్ జ్యువెలర్కి ఉన్న అందం దేనికి రాదనుకోండి. ఇదైతే నాకు బాగా నచ్చింది. నేనైతే టూ నైంటీ త్రీకి అట్లా తీసుకున్నాను. ఇప్పుడు ఇదంతా సోది ఎందుకు చెప్తున్నాం అనుకుంటే, సోది అనుకుంటే సోది అనుకుంటే ఇది అనుకుంటే నేను అనుకుంటున్నాను అట్లానే. ఎందుకు చెప్తున్నా అంటే ట్వంటీ సెవెంత్ meeshoలో ఆఫర్స్ పెట్టారు, దసరా ఆఫర్స్. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి, కొనేసుకోండి. ఎందుకంటే ఎలాగో దసరాకు బట్టలు కొంటాం కదా, పిల్లలు కొంటాం, అలాగే మనం కొనుక్కుంటాం. అట్లీస్ట్ ఒక మూడు వందల రూపాయల డ్రెస్ అయినా కొనుక్కుంటాం కదండి. బయటికి చెప్పకపోయినా మనం ఏది కొనుక్కున్నా సరే బయట వాళ్ళకి తెలియదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం కొనుక్కునే డ్రెస్సులు అంత అందంగా ఉండాలన్నమాట. మనం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పెట్టి కొనుక్కున్నా, పదిహేను వందలు పెట్టి కొనుక్కున్నా అది వేసుకునే లుక్ని విధానం బట్టి ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను ఈ డ్రెస్ వేసుకుని నీట్గా రెడీ అయ్యి వెళ్తే ఎలా ఉంటుంది, డ్రెస్ వాల్యూ ఎంత ఉంటుందో తెలుసుగా మీకు.